హలో అండి, welcome to my channel Madhu Maha Vlogs. మనకు గత రెండు మూడు రోజులుగా వినిపిస్తున్నది ఎక్కువగా ఒకే ఒక పదం, పాలీగ్రాఫ్ టెస్ట్. ఎక్కడంటారా? ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ సంఘటన జరిగిన తర్వాత ఆ కేసు నిందితుడు సంజయ్ రాయ్కి, ఆర్జీకర్ medical college ex principal Sandeep ఘోష్కి and Sandeep Ghosh సహా డాక్టర్స్కి సిబిఐ డిపార్ట్మెంట్ హైకోర్టు నుండి పర్మిషన్ తీసుకుని పాలీగ్రాఫ్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అసలు ఆ పాలీగ్రాఫ్ టెస్ట్ అంటే ఏమిటి, ఈ టెస్ట్ని ఏ సందర్భంలో నిర్వహిస్తారు, అలాగే ఈ టెస్ట్ని ఎలా నిర్వహిస్తారో తెలుసుకుందాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న గమనిక, ఈ వీడియో జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. చాలామందికి తెలియకపోవచ్చు అసలు ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి, ఏం వాడతారు దీంట్లో, ఎలా ఉంటుందని. సో అలాంటి వాళ్లకు జస్ట్ ఒక అవగాహన రావడానికి కోసమే ఈ వీడియో. ఇక విషయానికి వస్తే, ముందుగా ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ అనేది ఒక పరికరం ద్వారా నిందితుడి రక్తపోటు, హృదయ స్పందన, శ్వాసలో మార్పులు మరియు చర్మం ద్వారా వచ్చే రీడింగ్స్ని కంప్యూటర్లో రికార్డ్ చేస్తూ అందులో వచ్చే మార్పులను ఒక గ్రాఫ్ సహాయంతో నిజం చెప్తున్నాడా, అబద్ధం చెప్తున్నాడా, ఏదైనా విషయంలో తడబడ్డాడా అని ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ ద్వారా తెలుసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఈ గ్రాఫ్లో మల్టిపుల్ రీడింగ్స్ అనేది ఉంటాయి. దీంట్లో ఒక్కొక్క రీడింగ్ ఒక్కొక్క దానికి సంబంధించింది. ఒక రీడింగ్ వచ్చేసి హార్ట్ బీట్, ఇంకొక రీడింగ్ వచ్చేసి బ్లడ్ ప్రెషర్, ఇంకొక రీడింగ్ వచ్చేసి రెస్పిరేషన్. ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ నిర్వహించే సమయంలో ఆ నిందితుడు ఏదైనా ఒక విషయంలో అబద్ధం చెప్పినా, అబద్ధం చెప్పాలని ట్రై చేసినా, లేకుంటే ఏదైనా మార్చి చెప్పినా ఏదో ఒక రీడింగ్ ఖచ్చితంగా హెచ్చుతగ్గులు రావడం అనేది రికార్డ్ అవుతుంది. సో దాని ద్వారా ఆ టెస్ట్ చేసే వాళ్ళకు తెలిసిపోతుంది, ఈ పలానా మ్యాటర్లో, ఈ పలానా క్వశ్చన్లో ఇతను అబద్ధం చెప్పాడు లేదా మార్చి చెప్పాడు అనేది ఒక అవగాహన అయితే ఖచ్చితంగా వస్తుంది. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ గ్రాఫ్లో మల్టిపుల్ రీడింగ్స్ హెచ్చుతగ్గులు వచ్చినా కూడా ఖచ్చితంగా ధృవీకరించలేం ఇతను ఖచ్చితంగా ఇక్కడ అబద్ధం చెప్పాడు అని. మరికొన్ని సందర్భాల్లో నిందితులు ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ని పాస్ అయ్యారట. అంటే అబద్ధం చెప్పి కూడా రీడింగ్స్లో అనేది ఏ మార్పు లేకుండా ఈ టెస్ట్ని పాస్ అయ్యారట. అందుకే ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ రిజల్ట్స్ని కోర్టులో ఎవిడెన్స్గా సబ్మిట్ చేయడం కుదరదు. సాధారణంగా ఒక అమాయకుడిని కూర్చోపెట్టి పాలీగ్రాఫ్ టెస్ట్ చేసినా కూడా ఈ గ్రాఫ్స్లో కదలికలు ఖచ్చితంగా రికార్డ్ అవుతాయి. ఉదాహరణకు మనల్ని కూర్చోపెట్టిన ఆ పాలీగ్రాఫ్ టెస్ట్ దగ్గర ఆ వైర్లను చూసి, అసలు ఆ సెటప్ చూసి మనసులో ఖచ్చితంగా ఆందోళన కలుగుతుంది. ఆ ఆందోళన కలిగినప్పుడు ఏదో ఒక చోట మన హార్ట్ రేట్ కావచ్చు, లేకుంటే బ్లడ్ ప్రెషర్ కావచ్చు, లేకుంటే ఊపిరి శ్వాస మనం ఫాస్ట్గా తీసుకోవడమో లేకుంటే మెల్లగా తీసుకోవడమో ఏదో ఒక రకంగా జరుగుతుంది. ఆ టైంలో ఆ రీడింగ్స్ అనేది హెచ్చుతగ్గులు అనేది కనిపిస్తాయి. అందుకే ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ రిజల్ట్స్ని సాక్ష్యంగా అంటే ఎవిడెన్స్గా తీసుకోబడదు. సరే, మరి ఎవిడెన్స్గా తీసుకున్నప్పుడు ఎందుకు చేస్తారు అంటే, ఆ ముద్దాయి ఏ విషయంలో అబద్ధం చెప్తున్నాడు లేకుంటే ఏ విషయంలో తడబడుతున్నాడు అని తెలుసుకొని ఆ విషయం పైన ఫోకస్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ని ముందుకు తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. సో అదొక్క హోప్ కోసం ఈ పాలీగ్రాఫ్ టెస్ట్ అనేది నిర్వహించబడుతుంది. ఈ వీడియో ద్వారా మీకు ఖచ్చితంగా ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching. Jai Hind.